హాయ్ ఫ్రెండ్స్, నేను Santhosh Burra. Welcome to Santhosh Burra G S classes. మన గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఆస్పిరెంట్స్ ఎవరైతే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళలో చాలామందికి పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం టార్గెటే ఎక్కువ మందికి ఉంటుంది. సో ఇప్పుడు మొన్న ప్రిపేర్ అయినా మొన్న ప్రిపేర్ అయ్యి మిస్ అయిన వాళ్ళు ఇంకా చాలామంది అలానే ప్రిపేర్ అవుతున్నారు. సో ఈ నేపథ్యంలో నేను two thousand sixteen and two thousand eighteen two thousand twenty two three times constable సాధించడం జరిగింది. సో మనం ఇది ఎలా సాధ్యమైంది, నేను ప్రిపేర్ చేసుకున్న నోట్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నా. ఎవరెవరైతే కానిస్టేబుల్ టార్గెట్ ఉందో, ఎస్ఐ టార్గెట్ ఉందో వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు ఈ ఛానల్లో చాలా కంటెంట్ పెడతా. నా దగ్గర ఉన్న సబ్జెక్టు, నా దగ్గర ఉన్న ఏవైతే నేను తయారు చేసుకున్న నోట్స్ ఇవన్నీ కూడా వీడియోల రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అయితే టూ థౌజండ్ సిక్స్టీన్లో నోటిఫికేషన్ వచ్చినప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చింది two thousand fifteen. October twenty third twenty fourth అప్పుడు మనకు మెయిన్స్ జరిగింది. సో నేను ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత జూన్ జూలైలో ఈవెంట్స్ అయిన తర్వాత మెయిన్స్కి కరెక్ట్గా three months two and half months time ఉంది. సో అప్పుడు ఆ త్రీ అండ్ హాఫ్ మంత్స్లో ప్రిపేర్ అయ్యి నేను ఫస్ట్ నోటిఫికేషన్లో టూ థౌజండ్ సిక్స్టీన్లో వన్ ట్వంటీ మార్క్స్ సాధించాను. సో అప్పుడు నాకు హైదరాబాద్ ఏఆర్ వచ్చింది. హైదరాబాద్ అంటే సైబరాబాద్. సో నేను రాచకొండలో డ్యూటీ చేయడం జరిగింది. సైబరాబాద్ తరపున అప్పుడు రాచకొండ మళ్ళీ డివైడ్ అయిన తర్వాత రాచకొండకు వెళ్ళిపోయి రాచకొండలో డ్యూటీ చేయడం జరిగింది. దాని తర్వాత ఎయిటీన్ నోటిఫికేషన్ టైంలో మళ్ళీ కానిస్టేబుల్ రాస్తే అప్పుడు వన్ ఫార్టీ మార్క్స్ రావడం జరిగింది. ట్వంటీ ట్వంటీలో ట్వంటీ ట్వంటీ టూలో మళ్ళీ వన్ ఫార్టీ మార్క్స్ రావడం జరిగింది మొన్న. ఈ ఈ సందర్భంగా అసలు నేను ఎలా ప్రిపేర్ అయినా, ఎందుకంటే మనకు ఒక్కసారి రాస్తే మనకు వచ్చింది అంటే కొంతమంది దాన్ని లక్ అని కూడా అంటారు. సో మనం త్రీ టైమ్స్ కొట్టినాం కాబట్టి నేను నమ్మడం ఏంటంటే నేను ప్రిపేర్ చేసుకున్న నోట్సు తర్వాత మనం చదివే విధానం వల్ల ఈ స్కోర్ చేయగలిగానని నేను అనుకుంటున్నా. సో దానికి సంబంధించి ఇవన్నీ నా నోట్స్. సో ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇలాంటివి. సో వీటికి సంబంధించి ఇది మౌర్యులకు మౌర్యులకు సంబంధించింది. సో టూ పేజెస్లో మౌర్యుల గురించి ప్రిపేర్ చేసుకోవడం జరిగింది, మౌర్యులకు సంబంధించింది ఇది. సో ఇది విజయనగర ఎంపైర్.
ఇది విజయనగర ఎంపైర్. సో ఇలా ఇవన్నీ ఉన్నాయి. సింధు నాగరికత నుంచి మొదలు పెడితే ఇండియన్ హిస్టరీ, జాగ్రఫీ, తర్వాత ఉద్యమం, చరిత్ర, తెలంగాణ చరిత్ర, తెలంగాణ హిస్టరీ, ఇంపార్టెంట్ పాయింట్స్ అంటే పాయింట్స్ అంటే ఇంపార్టెంట్ పాయింట్స్ అని కాదు, ఇంపార్టెంట్ పాయింట్స్ మనకి ఎక్కడైనా దొరుకుతాయి. సో అవి క్వశ్చన్స్గా ఇప్పుడు రావట్లేదు మనకి. మీరు పేపర్ని అబ్జర్వ్ చేస్తే అంత అర్థమవుతుంది మనకు. ఇంపార్టెంట్ పాయింట్స్ అని చెప్పి లేదంటే మనం కొన్ని బయట దొరుకుతుంటాయి మెటీరియల్. సో అందులో నుంచి చాలా తక్కువ క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. మొన్నటి పేపర్ చూస్తేనైతే చాలామందికి మొన్నటి పేపర్ చాలామందికి ఇబ్బంది పడ్డారు పేపర్ వాళ్ళు. ఎందుకంటే ఈ ట్వంటీ ట్వంటీ త్రీలో ఏమైందంటే చాలామంది యూట్యూబ్లో వీడియోస్, తర్వాత exams, online exams, offline exams ఇవన్నీ విపరీతంగా రాసినా కూడా ఎక్కువ మంది మెజారిటీ పీపుల్ స్కోర్ చేయ చేయలేకపోయారు అనేది నిజం. ఎందుకంటే మనకు డిస్టిక్లు డివైడ్ అయిపోయినాయి, అయినాక కూడా కట్ ఆఫ్లు అనేటివి సివిల్కి తగ్గినాయి, ఏఆర్ బెటాలియన్ పెరిగినాయి. ఎందుకంటే ఓన్లీ ఓన్లీ రన్నింగ్ పెట్టడం, తర్వాత జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ బెటాలియన్కు ఏఆర్కి పెరిగింది, సివిల్కి తగ్గింది చాలా ప్లేసుల్లో. సో దీనికి కారణం అదే. సో దీనికి సంబంధించి ఇంకా నా ప్రిపరేషన్ ఎలా సాగింది ఏంటి అనేది, ఎవరైతే కానిస్టేబుల్ ఎస్ఐ ఈ రెండు టార్గెట్ ఉందో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇప్పటి నుండి ప్రిపేర్ కావాలి. ఎట్లయినా ఇప్పుడు నోటిఫికేషన్స్ అంటున్నారు రెండు లక్షల ఉద్యోగాలు కాబట్టి మీరు జిఎస్ చదువుతారు. సో దాంతోపాటు అర్థమెటిక్ రీజనింగ్ కూడా కాన్సన్ట్రేషన్ చేయండి. ఎవరికైతే అర్థమెటిక్ రీజనింగ్ రాదో వాళ్ళు మెల్లమెల్లగా నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఏ ఇన్స్టిట్యూట్లో ఆ ఇన్స్టిట్యూట్ ఈ ఇన్స్టిట్యూట్ అని కాకుండా ఫస్ట్ బేసిక్స్ నేర్చుకోండి. బేసిక్స్ వచ్చిన తర్వాత ఏదో ఒక బుక్ బేసిక్స్ నేర్చుకున్న తర్వాత అప్పుడు డెప్త్ ఉన్న ప్రాబ్లమ్స్, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తర్వాత ప్రాక్టీస్ చేయొచ్చు. నా గెస్ ఏంటంటే ఈ ట్వంటీ ట్వంటీ త్రీలో ఏదైతే జరిగిందో ఎస్ఐ అంత టఫ్గా మళ్ళీ పేపర్ ఎప్పుడు కూడా రాదు. ఏది అర్థమెటిక్ సంబంధించి ఆ లెవెల్ పేపర్ అయితే మళ్ళీ రిపీట్ కాదు. ఎందుకంటే అంతకుముందు జరిగిన పేపర్లు ఏవైతే ఉన్నాయో సిక్స్టీన్లో ఎయిటీన్లో అలాంటి పేపర్ వచ్చే ఛాన్సే ఎక్కువ ఉంటుంది. సో ఫస్ట్ అయితే మనం బేసిక్స్ నేర్చుకొని దాని తర్వాత టఫ్ టఫ్ ఉన్న క్వశ్చన్స్ నేర్చుకోవడం బెటర్. మనం కాన్సన్ట్రేషన్ అంతా టఫ్ క్వశ్చన్స్ మీద పెడితే బేసిక్స్ క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు ఆన్సర్ చేయలేకపోతాం మనం. సో ఫస్ట్ అయితే ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉండాలి మనకు. సో అలా ప్రిపేర్ అవ్వండి. జిఎస్ స్లోగా నోట్స్ రాసుకోండి మీరు చదివింది, లేదంటే మీరు క్లాసులు విని ఉంటే అది సరిపోతుంది. దాంతోపాటు ఇంకేదైనా వేరే బుక్స్ చదివితే ఈ సంబంధించిన సేమ్ టాపిక్ సంబంధించి అందులో ఏముందో దాన్ని ఇందులో రాసుకోండి. ఇప్పుడు మౌర్యన్ ఎంపైర్ గురించి చదివారు, మీ క్లాస్ నోట్స్తో పాటు ఏదైనా ఒక పెద్ద బుక్ చదివినప్పుడు సీనియర్ బుక్ ఎక్కువ మంది వాడుతుంటారు. సో అందులో చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో అదంతా ప్రతిసారి చదవడం చాలా కష్టం, ఒకసారి చదవడం కష్టం ఆ బుక్ మొత్తాన్ని. మళ్ళీ మనము ప్రతిసారి ఆ టాపిక్ని రివైజ్ చేయడం కష్టం. సో ఇది చదువుకొని ఒకసారి చూసి ఇందులో లేనిది ఏదైతే అందులో ఉందో ఆ వాటిని తీసుకొని ఇందులో రాసుకోవాలి.
అదే నోట్స్ ఇక అది సరిపోతుంది. అంతే తప్పితే మనం మళ్ళీ మళ్ళీ చదవలేము అంత పెద్ద బుక్ని. ఎక్కువ మంది మనకు తెలుసు ఇండియన్ హిస్టరీనే రిపీట్గా రిపీట్గా చదువుతూ ఉంటాం మనం. ఎక్కువ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఏది చదువుతారు కానిస్టేబుల్ ఎస్ఐ కంటే ఇండియన్ హిస్టరీ, దాని తర్వాత తెలంగాణ ఉద్యమం, ఈ రెండు ఎక్కువ చదువుతూ ఉంటారు. సో వీటి వీటికి మనం నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే ఈజీ అవుతుంది, చదవడం ఈజీ అవుతుంది. ఎప్పుడైనా నీకు డౌట్ వస్తే ఆ టాపిక్ వరకు తీసుకొని చూసుకోవచ్చు. అలా ప్రిపేర్ కండి. ఎవరెవరైతే ఎస్ఐ కానిస్టేబుల్ టార్గెట్ ఉందో మీకు ఇంకా చాలా టైం ఉంది నోటిఫికేషన్ కోసం. సో అప్పటి వరకు మన ఛానల్ని ఫాలో కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా దగ్గర ఉన్న ప్రతి మెటీరియల్ని కూడా నేను వీడియో రూపంలో యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఆ పీ ఇప్పుడు మనం క్లాస్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఉండే ఆ పీపీటీస్ ఉంటాయి కదా, పవర్ పాయింట్, వాటిని ఒక ఛానల్ క్రియేట్ చేసి వాట్సాప్ అయినా టెలిగ్రామ్ అయినా అందులో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అనేది నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా కంటిన్యూ అవుతూనే ఉంటుంది.